అడవిలో ఆ యొక్క అడవిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆటవికులు ఆటవికులు ఉంటారు కదా అడవిలో, ఆ యొక్క ఆటవికులు అయినటువంటి రాజుగారు అడవిలో వెళ్తూ ఉంటారట. అలా వెళ్తూ ఉన్నటువంటి సమయంలో అక్కడ ఒక చిన్న అమ్మాయి కనిపిస్తుందట. అప్పుడే పుట్టి ఉంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కనిపిస్తుందట. అటు ఇటు చూస్తే అక్కడ ఎవరు కనిపించరు. వెంటనే ఆ యొక్క రాజుగారు అమ్మాయిని తీసుకొని ఇంటికి వెళ్ళి అమ్మాయికి వల్లి అనేటువంటి నామకరణం చేసి అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. అలా అమ్మాయి పెరిగి పెద్దదవుతుంది. అయిన తర్వాత అమ్మాయిని మరి పంట పొలాలకి కావలిగా ఉండడానికి అమ్మాయిని పంట పొలానికి పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత మరి ఒకానొక సందర్భంలో మరి స్వామివారి కళ్యాణం జరగాలి అని నారదుల వారు ఆలోచించి కైలాసానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి అడుగు చెప్తాడు ఇలా, ఆహా సుబ్రహ్మణ్య, నేను ఈ భూలోకంలో అటువంటి సుందరిని ఎక్కడా నేను చూడలేదు. ఎంత అందం అంటే అంత అందం. అటువంటి అందగత్తే నీకు భార్యగా ఉంటే చాలా బాగుంటుంది నాయన అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మనసులో ఆయన ఒక బీజం నాటుతాడు. అది విన్నటువంటి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎప్పుడు అమ్మాయిని చూడాలా అనేటువంటి కుతూహలంతో ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ అడవికి వెళ్తాడు. అడవికి వెళ్ళి అక్కడ పొలానికి కాపలా కాస్తున్నటువంటి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని అడుగుతాడు. ఓ ఆ మరి అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్య రూపం కాకుండా వేరే ఆటవికుల రూపంలో వెళ్తాడు. ఆయన కూడా వెళ్ళి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఓ అమ్మాయి నన్ను చేపడతావా, నన్ను కళ్యాణం చేసుకుంటావా అని అడుగుతాడు. అందుకు అమ్మాయి చాలా బెదిరిపోతుంది. బెదిరిపోయి వెంటనే ఏం మాట్లాడకుండా అమ్మాయి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. కూర్చొని దిగాలుగా కూర్చుంటుంది. వాళ్ళ నాన్నగారు అడుగుతారు, ఏంటమ్మా భోజనం చేయట్లేదు, భోజనం చేయని అడుగుతారు. కానీ అమ్మాయి మనసంతా ఎక్కడ ఉంటుంది? సుబ్రహ్మణ్యుడి దగ్గర ఉంటుంది. ఒక క్షణం చూశాడు స్వామిని, అమ్మాయి చూసింది, మనసంతా సుబ్రహ్మణ్యుడి దగ్గరే ఉంటుంది. మరి వాళ్ళ ఉన్నటువంటి చెలికత్తె వచ్చి అడుగుతుంది, ఏంటమ్మా ఇలా ఉన్నావు అంటే, ఇలా జరిగింది, పంట పొలాల దగ్గర ఒక సుందరాంగుడు అందగాడు వచ్చాడు, ఇలా అడిగాడు, నాకేం చేయాలో అర్థం కాక నేను మరి ఇంటికి వచ్చేసాను, కానీ నా మనసంతా అక్కడే ఉంది, ఆయన దగ్గరే ఉంది నా మనసంతా అని చెప్తుంది. చెప్తే వెంటనే ఆ యొక్క అమ్మాయి బదులిస్తుంది కదా, అమ్మ నేను అతని దగ్గరికి వెళ్ళి నీ యొక్క కబురు చెప్తాను, మరి నీ గురించి ఆలోచిస్తుందని చెప్తానంటే, ఇంకెక్కడి అబ్బాయి ఇప్పటికే వెళ్ళిపోయి ఉంటాడంటే, లేదు లేదు లేదు, అమ్మాయిల కోసం వచ్చినటువంటి అబ్బాయిలు అమ్మాయి కోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తారు, అక్కడే వేచి చూస్తారని ఆ యొక్క అమ్మ ఆ యొక్క చెలికత్తె కూడా చెప్తుంది. వెంటనే ఆ యొక్క చెలికత్తెకు ఒక లేఖ రాసి పంపిస్తుంది. ఆ లేఖ చదివినటువంటి సుబ్రహ్మణ్యుడు ఎంతో సంతోషిస్తాడు. సంతోషించిన తర్వాత అక్కడే ఉన్నాడని ఆవిడ తెలుసుకుంటుంది. తెలుసుకొని ఇంటి నుంచి ఆ రాత్రి మంచె దగ్గరికి వెళ్తుంది, పొలం దగ్గరికి వల్లి అమ్మవారు వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్యుడిని కలుసుకొని ఆయనతోటి రాత్రంతా కూడా ముచ్చట పెడుతూ ఉంటుంది. తర్వాత ఆ యొక్క రాజుగారు మరి ఇంట్లో అమ్మాయి చూస్తే లేదు, కనిపించదు. ఎక్కడికి వెళ్ళిందా ఎక్కడికి వెళ్ళిందా అనేటువంటి కంగారుతోని ఊరంతా చూసి పొలం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ పొలం దగ్గర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎక్కడి బాబు, ఎవరు నువ్వు, మా అమ్మాయితో మాట్లాడడానికి ఎంత ధైర్యం నీకని ఆ యొక్క రాజుగారు ఈయన మీదికి యుద్ధానికి వెళ్ళడానికి వెళ్తాడు. ఆయన మీద బాణాల వర్షం కురిపిస్తూ ఉంటాడు. అవన్నీ కూడా స్వామికి పట్టవు, కేవలం అమ్మవారి మీదనే దృష్టి ఆయనకి. ఎన్ని బాణాలు వేస్తున్నా సరే ఆయన గుచ్చుకోవు, ఏమి కావు. ఇలా ఉంటే ఆయన కూడా మరి చూసి ఇలా కాదని చెప్పి అందరి మీద కూడా సమ్మోహనాస్త్రం వేస్తాడు ఆయన. అందరు కూడా మూర్చిల్లి పడిపోతారు. పడిపోతే అప్పుడు చెప్తారు, వల్లి ఎవరు లేరు మనకు అడ్డం, మనం వివాహం చేసుకుందామని చెప్తుంది. లేదు లేదు, మా నాన్నగారి సమక్షంలోనే మనకు వివాహం జరగాలి అని నేను అనుకుంటున్నాను అని చెప్పేసరికి తర్వాత ఆ యొక్క సమ్మోహనాస్త్రాన్ని ఉపసంహరించుకొని ఆ యొక్క మరి నెమలి వాహనం పైన ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు వల్లి అమ్మవారితో సహా ఆ యొక్క విల్లురాజుకి దర్శనమిస్తారు. తర్వాత ఆ సమయానికి అక్కడికి నారదుల వారు వస్తారు. వచ్చి, అయ్యా నువ్వు రాజా, ఎంతో అదృష్టవంతుడివి నీవు, సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క కుమారుడే నీ కల్లుడుగా వచ్చాడు, ఆయనే సుబ్రహ్మణ్యేశ్వరుడు. మీ యొక్క వల్లి అమ్మవారిని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇద్దరికీ కూడా కళ్యాణం జరిపిద్దాం మనం, ఇది లోక కళ్యాణం జరుగుతుంది ఇలా జరగడం వల్ల అని చెప్పి ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరుడు సకల దేవతలందరూ కూడా ఆ యొక్క ఆటవికులు ఉన్నటువంటి ఆ యొక్క స్థలానికి వచ్చి చక్కగా వల్లి దేవసేన అమ్మవారి ఆ యొక్క వల్లి అమ్మవారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా జరుపుతారట. దానికంటే ముందు మరి వల్లి అమ్మవారి గోత్ర ప్రవర, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గోత్ర ప్రవర, దేవసేన అమ్మవారి యొక్క గోత్ర ప్రవర కూడా ఈ యొక్క వివాహ తంతులో చెప్పడం జరుగుతుంది. చక్కగా అన్నీ కూడా చెప్పి వివరిస్తాం మీకు, వినండి.